ఈరోజు అన్నాచెల్లెళ్ల ప్రేమ బంధం గురించి తెలుసుకుందాం. అమ్మ, అన్నయ్యతో మాట్లాడి చాలా రోజులైంది. వాడికి అసలు ఖాళీ సమయమే దొరకడం లేదు. నాతో మాట్లాడడానికి ఈ మధ్య బాగా బిజీ అయిపోయాడు. కాస్త కోపంగా మాట్లాడింది భాను. వాడు తన వ్యాపారంలో కొంచెం బిజీగా ఉన్నాడు. రోజంతా ఉరుకులు పరుగులే. పొద్దున్నే వెళ్ళి రాత్రి ఆలస్యంగా వచ్చి అలసిపోయి నిద్రపోతాడు. నేను వాడికి చెప్తానులే, సమయం దొరికినప్పుడు నీకు కాల్ చేయమని. ఇప్పుడు నువ్వు పడుకో, చాలా ఆలస్యమైంది. సరస్వతి కూతురికి అబద్ధం చెప్పి ఫోన్ కట్ చేసింది. రోహిత్ ఇంకా ఇంటికి రాకపోవడంతో సరస్వతి కంగారుగా కోడలు జయని పిలిచి, జయ, రోహిత్ ఇంకా ఇంటికి రాలేదు, నువ్వు ఒకసారి ఫోన్ చేసి కనుక్కో చెప్పింది సరస్వతి. అత్తయ్య, నేను చాలాసేపటి నుండి ఫోన్ చేస్తున్నాను, ఆయన ఫోన్ ఎత్తడం లేదు. బహుశా ఈరోజు కూడా లేటుగా వస్తారేమో. అవును, వాడి వ్యాపారం అస్సలు సాగడం లేదు. తలపై చాలా అప్పు భారం ఉంది. ఇల్లు కూడా నడపాలి. మీ మామగారు కూడా జీవితంలో ప్రత్యేకంగా ఏమీ చేయలేకపోయారు. రోహిత్కి అతని వైపు నుండి ఎటువంటి మద్దతు లభించలేదు. పాపం వాడు చిన్నప్పటి నుండి కష్టాలను చూస్తూనే ఉన్నాడు. కానీ చాలా చిన్న వయసులోనే వ్యాపారంలోకి అడుగుపెట్టి బాగా రాణించాడు. మా ఇద్దరినీ చూసుకున్నాడు. భానుని చదివించాడు. తన వివాహం కూడా చేశాడు. కానీ గత 2 ఏళ్లుగా అతని వ్యాపారం అస్సలు నడవడం లేదు. తన మనసులోని మాటలను కోడలితో చెబుతూ గడియారం వైపు చూసింది సరస్వతి. టైం రాత్రి 11 గంటలయింది. రోహిత్ ఇంకా ఇంటికి రాలేదు. ఇంతలో తలుపు తట్టిన శబ్దం విని సరస్వతి తలుపు తెరిచింది. రోహిత్ ముఖంలో నిరాశ కనిపించింది. అతని బట్టలు చిందరవందరగా ఉన్నాయి. కొడుకు పరిస్థితి చూసి సరస్వతి గుండె తరుక్కుపోయింది. రోహిత్కి భోజనం ఏర్పాటు చేయమని కోడలితో చెప్పింది. రోహిత్, ఇంత అర్ధరాత్రి వరకు ఫ్యాక్టరీలో ఒంటరిగా ఏం చేస్తున్నావు? నువ్వు ఇలా ఇంటికి లేటుగా వస్తూ ఉంటే మాకు ఎంత ఆందోళనగా ఉంటుంది. తన బాధను కొడుకుతో చెప్పుకుంది సరస్వతి. అమ్మ, కొన్ని అవకతవకల వల్ల మునిగిపోయిన వ్యాపారం మళ్ళీ గాడిలో పడుతుందని భావించి నేను చాలామందికి ఫోన్ చేసి నాకు కొంత డబ్బు ఇవ్వమని వేడుకున్నాను. కానీ నీకు సంపాదన లేనప్పుడు వడ్డీ ఎలా కడతావు? నీ వ్యాపారం మళ్ళీ సాగుతుందని గ్యారంటీ ఏంటి అని అంటున్నారు. వడ్డీ లేకుండా ఒక పైసా కూడా ఇవ్వడానికి ఎవరూ సిద్ధంగా లేరు. చివరికి స్నేహితులు కూడా, నేను బాగా ఉన్న రోజుల్లో నా ఆఫీసులో గంటల తరబడి కూర్చునే స్నేహితులు ఈరోజు వారు నా నుండి దూరం కావడం ప్రారంభించారు. రోహిత్ తన మనసులో దాచుకున్న బాధనంతా తల్లికి చెప్పుకొని బాధపడ్డాడు. బాధపడకు నాన్న, మనకు దేవుడు తోడుగా ఉన్నాడు. అన్నీ సర్దుకుంటాయి. మనకు ఎక్కడి నుంచో తప్పకుండా సహాయం అందుతుంది.
సరే, దాని గురించి ఎక్కువ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. రేపు భానుకి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు. అన్నయ్య అసలు ఫోన్ చేయట్లేదు అంటుంది చెప్పింది సరస్వతి. రోహిత్ తల ఊపాడు. మరుసటి రోజు ఉదయం రోహిత్ భానుకి ఫోన్ చేశాడు. భాను మాట్లాడుతూ, అన్నయ్యకి నేను ఇప్పుడు గుర్తొచ్చానన్నమాట. ఈ చెల్లిని మర్చిపోయావుగా. ఎన్ని రోజులైంది నువ్వు నాతో మాట్లాడి? భాను సరదాగా ఆట పట్టిస్తూ మాట్లాడింది. లేదు భాను, నేను నిన్ను ప్రతిరోజు మిస్ అవుతున్నాను. నాకు సమయం దొరకడం లేదు. కొంచెం బిజీగా ఉన్నాను చెప్పాడు రోహిత్. సరే, అదంతా వదిలేయ్. రాఖీ రాబోతుంది కదా. ఈసారి రాఖీకి ఇంటికి వస్తున్నాను. నాకు స్వాగతం పలకడానికి సిద్ధమవ్వు. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది భాను. చెల్లెలి మాటలు విని కంగారు పడ్డాడు రోహిత్. చెల్లికి నేను నా పరిస్థితి గురించి చెప్పాలనుకోవట్లేదు, కానీ తను ఇంటికి వస్తే అంతా తెలిసిపోతుంది అని మనసులో అనుకున్నాడు. అమ్మా భాను రాఖీ కట్టడానికి వస్తాను అంటుంది, కానీ తను ఇక్కడికి వస్తే వ్యాపారం అలాగే ఇంటి పరిస్థితి గురించి తనకి తెలిసిపోతుంది. నాకు అది ఇష్టం లేదు. నువ్వు ఆమెకి రాఖీ కొరియర్ చేయమని చెప్పు కంగారుగా చెప్పాడు రోహిత్. సరస్వతి ఇప్పుడు అయోమయంలో పడిపోయింది. కొడుకు వద్దు అంటున్నాడు, కూతురు రావాలి అనుకుంటుంది. నిజానికి సరస్వతి కూడా భాను ఇంటికి రావాలని కోరుకుంటుంది. సరస్వతి తన కూతురికి ఫోన్ చేసింది. భాను, నువ్వు రాఖీని కొరియర్లో పంపు. రోహిత్ బిజీగా ఉన్నాడు, నీతో రాఖీ కట్టించుకోలేడు చెప్పింది సరస్వతి. తల్లి మాటలకి భాను మనసు కలత చెందింది. ఆమె ఫోన్ కట్ చేసి తన భర్త అర్జున్తో, నేను రాఖీకి తప్పకుండా ఇంటికి వెళ్తాను. పిల్లలు కూడా సెలవు ఉంటుంది శనివారం ఆదివారం కాబట్టి నాకు కూడా ఆఫీస్ నుండి సెలవు దొరుకుతుంది. కాబట్టి నేను 3-4 రోజులు ఉండి వస్తాను అని భర్తతో చెప్పింది. అప్పుడు అర్జున్, మీ అమ్మగారు వద్దు అన్న తర్వాత కూడా ఇంటికి వెళ్తే గౌరవంగా ఉండదు అని తన అభిప్రాయం చెప్పాడు. అవును నిజమే, కానీ అన్నయ్యకి నాతో రాఖీ కట్టించుకునేంత టైం కూడా దొరకదు అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ విషయం నేను ఒప్పుకోలేకపోతున్నాను. అందరూ కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది. అర్జున్, నువ్వు పిల్లలని జాగ్రత్తగా చూసుకో. నేను ఈ రాత్రికే అమ్మ ఇంటికి వెళ్తాను చెప్పింది భాను. కానీ టికెట్ కూడా బుక్ చేయలేదు. రిజర్వేషన్ లేకుండా వెళ్తే ఇబ్బంది పడతావు అని తనని ఆపే ప్రయత్నం చేశాడు అర్జున్. ఏ సమస్య ఉండదు, నేను వెళ్తాను. అన్నయ్య ఏదో ఇబ్బందిలో ఉన్నాడని అనిపిస్తుంది. నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి భాను రాత్రికి రాత్రే తన తల్లి ఇంటికి బయలుదేరింది. ఈరోజు 7 గంటలు రైలు ప్రయాణం ఆమెకు చాలా భారంగా అనిపించింది. ఇంతకు ముందు పుట్టింటికి ఎంతో ఉత్సాహంతో వెళ్ళేది, కానీ ఈరోజు తన మనసు అంత భారంగా ఉంది. ఆమె మనసులో లెక్కలేనన్ని ప్రశ్నలు తలెత్తాయి. 7 గంటల ప్రయాణం తర్వాత భాను తన పుట్టింటికి చేరుకుంది. తన అన్నయ్యకి ఎంతో ఇష్టమైన కారు దుమ్ముతో కప్పబడి ఉండటాన్ని చూసింది. అతను తన కారుపై కొంచెం బురద పడినా కూడా తట్టుకోలేడు. అలాంటిది ఈరోజు అదే కారు నెలల తరబడి ఉన్న స్థలం నుండి కదలనట్లు కనిపిస్తోంది. బయట తోట కూడా ఎండిపోయింది. తోటమాలి నెలల తరబడి రాలేదని అనిపించింది.
భాను డోర్ బెల్ కొట్టగానే రోహిత్ లోపల నుండి వచ్చి తలుపు తీశాడు. ఎదురుగా భానును చూసి షాక్ అయ్యాడు. తన అన్నయ్య పరిస్థితిని చూస్తూ ఉండిపోయింది భాను. అతను చాలా బలహీనంగా ఉన్నాడు. ఏమిటి అన్నయ్య, నీకేమైంది? చెల్లెలి మాటలకి ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు రోహిత్. అప్పుడే సరస్వతి గుడి నుంచి వచ్చి కూతురిని చూడగానే ఆమెను కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టింది. భానుకి ఏమీ అర్థం కాలేదు. ఏమైందన్నయ్య, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఎందుకు నాతో చెప్పడం లేదు? నాకు పెళ్ళి అయ్యి వెళ్ళిపోతే పుట్టింటితో ఉన్న బంధం తెగిపోయినట్టేనా? నన్ను పరాయిదాన్ని చేసేశారు ఆవేదనతో మాట్లాడింది భాను. ప్రాబ్లం ఏమీ లేదు, అంతా బాగానే ఉంది అంటూ రోహిత్ తడబడ్డాడు. సరే, అంతా బాగానే ఉంటే బయట కారు దుమ్ము కొట్టుకుపోయి ఉంది ఎందుకు? తోటమాలి రావడం లేదు ఎందుకు? వదిన ఇంటిని శుభ్రం చేస్తుంది, పని మనిషి రాలేదు ఎందుకు? నువ్వు నాతో మాట్లాడడం మానేశావు, పైగా రాఖీ కట్టించుకోవడానికి కూడా నిరాకరించావు ఎందుకు? అన్నయ్య ఏదో సమస్య ఉంది, ఎందుకు చెప్పడం లేదు? సరస్వతి మాట్లాడుతూ, భాను, మీ అన్నయ్య వ్యాపారం పూర్తిగా దెబ్బతినింది. తలపై అప్పు భారం పెరిగిపోయింది. పెట్రోల్ ధర చాలా ఎక్కువగా ఉందని నెలల తరబడి కారు తీయలేదు. తోటమాలిని కూడా తొలగించాడు. పని మనిషికి చెల్లించడానికి డబ్బు లేదు. మీ అన్నయ్య లోకల్ బస్ ఎక్కి ఆఫీస్కి వెళ్తున్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆఫీస్ కూడా అమ్మేస్తానంటున్నాడు. ఇదంతా చెప్తే నువ్వు బాధపడతావని నీకు చెప్పలేదు. నీకు చెప్పినా కూడా చెల్లెలు నువ్వు మాత్రం ఏం చేయగలవు? అమ్మ మాటలు విన్న భాను ఆశ్చర్యపోయింది. అన్నయ్య, నన్ను నీ జీవితంలోంచి గెంటేశావా? సోదరులు కష్టసుఖాలను పంచుకోవాలి, కానీ నువ్వు సంతోషాలను మాత్రమే పంచుకొని దుఃఖాన్ని దాచుకున్నావు. ఎందుకు అన్నయ్య? నీ చెల్లెలు నీ బాధలను కూడా పంచుకోగలదు. అన్నయ్య, నాన్న చనిపోయిన తర్వాత నువ్వు నన్ను అమ్మను ఎలా చూసుకున్నావో నాకు గుర్తుంది. చిన్న వయసులోనే నువ్వు పెద్ద బాధ్యత తీసుకున్నావు. ప్రతి పండక్కి నాకు కొత్త బట్టలు కొని నువ్వు మాత్రం పాత బట్టలు వేసుకునేవాడివి. ఒకరికి చదువు మాత్రమే స్కూల్ ఫీజు చెల్లించగలమని నా చదువు కోసం నువ్వు స్కూల్ మానేశావు. అన్నయ్యతో పాటు నాన్న కర్తవ్యాన్ని కూడా నిర్వర్తించావు. నా సంతోషం కోసం చాలా చేశావు. నా చదువు పూర్తి చేసి ఈరోజు నీ వల్లే ఇంత బాగా సంపాదిస్తూ నా కాళ్ళ మీద నిలబడ్డాను. కానీ ఈరోజు నువ్వు చెప్పుకనే చెప్పావు మన బంధం ఎంత బలహీనమైనది అని. నీకు నీ చెల్లెలి మీద నమ్మకం లేదా? భాను కన్నీళ్లు పెట్టుకుని చెప్పింది. మా పెళ్ళికి అర్జున్ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అప్పుడు నువ్వే పెళ్లి ఖర్చు అంతా భరించి నా సంతోషం కోసం ఏ లోటు లేకుండా నా పెళ్లి ఘనంగా జరిపించావు. అర్జున్ తల్లిదండ్రులు మమ్మల్ని ఇంట్లోకి రానివ్వలేదు. అప్పుడు మేము వేరే ఇల్లు కొనుక్కోవడానికి కూడా నువ్వే సాయం చేశావు. నాకు అవసరమైనప్పుడు నాకు తోడుగా ఉండి ఇప్పుడు నీకు అవసరం వస్తే మాత్రం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని బాధతో కన్నీళ్లు పెట్టుకుంది భాను. రోహిత్ వెంటనే భానుకి నీళ్లు తాగించాడు. అలాంటిదేం లేదు, ఇదంతా చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పలేదు అంతే. నేను ప్రయత్నిస్తున్నాను, అంతా బాగానే ఉంటుంది. వ్యాపారం అన్నాక ఇలాంటి ఎత్తుపల్లాలు వస్తూనే ఉంటాయి చెప్పాడు రోహిత్. లేదన్నయ్య, ఇది చిన్న విషయం కాదు. వదిన పిల్లలతో పాటు అమ్మ బాధ్యత కూడా నీపై ఉంది. నువ్వు ఒంటరిగా ఎలా ఈ సమస్య నుండి బయటపడగలవు? ముందుగా అప్పు తీర్చాలి, అప్పుడే నువ్వు మళ్ళీ పని చేయగలవు చెప్పింది భాను.
అదంతా నేను చూసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్ అయ్యాక వస్తాను అని చెప్పి రోహిత్ వెళ్ళిపోయాడు. కానీ భాను మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆమె తన అన్నయ్యకి సహాయం చేయాలనుకుంది. ఆమె తన భర్త అర్జున్కి ప్రతీదీ చెప్పి అతని సలహా తీసుకుంది. రాత్రికి భాను తన తల్లి దగ్గర పడుకొని ఆలోచిస్తూ ఉంది. భాను, అంత కంగారు పడకు, 2 రోజులు సంతోషంగా గడపాలని ఇంటికొచ్చావు, సంతోషంగా ఉండు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. పుట్టింటి దుఃఖం గురించి నీకు ఎందుకు ఆలోచన? నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉండండి, అందులోనే మా ఆనందం ఉంది చెప్పింది సరస్వతి. అమ్మా, ఇది చిన్న సమస్య కాదని నీకు కూడా తెలుసు. మా అమ్మ ఇంటి సుఖం అలాగే దుఃఖంతో కూడా నాకు సంబంధం ఉంది. మీరు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలుగుతాను అని చెప్పి భాను అటువైపు తిరిగి పడుకుంది. ఆ రాత్రంతా భానుకి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు రాఖీ పండుగ. ఇంట్లో భానుకి ఇష్టమైన స్వీట్స్ తయారు చేశారు. భాను తన అన్నకు రాఖీ కట్టింది. తర్వాత రోహిత్ డబ్బులు ఇవ్వబోతుండగా భాను నిరాకరించింది. నాకు ఈ డబ్బు వద్దు, ఇంతకంటే పెద్దది కావాలి. ఇంతకంటే పెద్దది ఏమీ ఇవ్వలేను నిరుత్సాహంగా చెప్పాడు రోహిత్. అన్నయ్య, నీ బాధలన్నీ నాకు కావాలి, నేను వాటిని తగ్గించగలను. భాను మాటలకి రోహిత్ ఆశ్చర్యపోయి, నువ్వేం మాట్లాడుతున్నావు? నా బాధలతో ఏమి చేస్తావు? భగవంతుడు నిన్ను ఎప్పుడూ సంతోషంగా ఉంచాలి. అవునన్నయ్య, నువ్వు నా కోసం అనుకున్నట్లే నేను నీ కోసం అనుకుంటాను. దేవుడు నిన్ను ఎప్పుడూ సంతోషంగా ఉంచాలి అని ఒక్క విషయం చెప్పు. ఇప్పుడు జరిగినట్టు అర్జున్కి జరిగి ఉంటే నువ్వు మమ్మల్ని ఆ స్థితిలో వదిలేసేవాడివా? లేదు కదా. నేను అంతే, నిన్ను ఈ పరిస్థితిలో వదిలేయలేను. ప్రతి రక్షాబంధన్ నాడు నీకు రాఖీ కట్టి నిన్ను రక్షిస్తావని వాగ్దానం చేస్తున్నాను. అలాగే ఈరోజు కూడా నీకు రాఖీ కట్టి నీ ఇబ్బందుల్లో తోడుగా ఉండి నిన్ను కాపాడుతానని హామీ ఇస్తున్నాను. ఇలా చెప్పి భాను తను పర్సులో నుంచి చెక్కు తీసి, అన్నయ్య, నేను ఈ చెక్కు మీద సంతకం చేశాను. నీకు కావలసినంత డబ్బు తీసుకొని ముందు అప్పు తీర్చేసి మళ్ళీ తాజాగా నీ వ్యాపారం ప్రారంభించు. చెక్ అన్నయ్య చేతికి అందిస్తూ చెప్పింది భాను. భాను, నువ్వేం మాట్లాడుతున్నావురా? రక్షాబంధన్ రోజున ఒక అన్నయ్య తన చెల్లి దగ్గర నుండి డబ్బు తీసుకుంటాడా? జనాలు బంధువులు ఏమనుకుంటారు? బావగారు ఏమనుకుంటారు? చెప్పాడు రోహిత్. ఎవరూ ఏమీ అనుకోరు అన్నయ్య, ఇది నా సంపాదన. నువ్వే నన్ను నా కాళ్ళ మీద నిలబెట్టావు. నాకు చదువు చెప్పించడానికి రాత్రనక పగలనక ఎంతో కష్టపడ్డావు. కానీ ఒక్కసారి కూడా మన పరిస్థితి గురించి ఈ జనాలు బంధువులు అడగలేదు. మరి వీళ్ళ గురించి మనకెందుకు? చెప్పింది భాను. కూతురికి ఇవ్వాలి కానీ కూతురు నుంచి ఎలా తీసుకుంటాం అంది. చాలా తప్పు అది సరస్వతి. అప్పుడు రోహిత్ భార్య జయ మాట్లాడుతూ, రోహిత్ చెక్కు తీసుకో, భాను మీ సొంత చెల్లెలు కాబట్టి ముందుకొచ్చి మీకు సాయం చేస్తోంది. నువ్వు ఆమెకు మళ్ళీ డబ్బు తిరిగి ఇవ్వాలి. ఈ విషయం బయట వాళ్ళకి ఎవరూ చెప్పరు. ఇదొక కుటుంబ రహస్యం. ఇది మన నలుగురికి మధ్యనే ఉంటుంది. దీనివల్ల మీరు అవమానించబడాల్సిన అవసరం లేదు.
అలాగే మీ చెల్లెలు కూడా సంతోషిస్తుంది. ఆమె నిజంగా నిన్ను చాలా ప్రేమిస్తుంది. అలాంటి చెల్లెలు అదృష్టవంతులకు మాత్రమే దొరుకుతుంది. మీ చెల్లెలి ప్రేమ, ఆప్యాయత మరియు వాగ్దానాన్ని గౌరవించండి. భార్య చెప్పిన హుషారు మాటలు రోహిత్కి అర్థమై భాను ఇచ్చిన చెక్కు తీసుకున్నాడు. భాను తన అన్నయ్యకి హారతిచ్చి, అన్నయ్య, నీ వ్యాపారం మంచి పురోగతి సాధించాలి. మీ బాధలన్నీ పోవాలి. ఇదే నీ చెల్లెలి కోరిక సంతోషంగా చెప్పింది భాను. మరుసటి రోజు రోహిత్ తన కారుని శుభ్రం చేసి ఆఫీస్కి సునాయాసంగా బయలుదేరాడు. 7 రోజుల్లో అతను అన్నింటినీ చక్కబెట్టి తిరిగి వ్యాపారాన్ని ప్రారంభించాడు. కొన్ని నెలల్లో అతను వ్యాపారంలో పురోగతి సాధించాడు. అలాగే చెల్లి దగ్గర తీసుకున్న డబ్బును కూడా తిరిగి ఇచ్చేశాడు. మళ్ళీ ఏడాది తర్వాత ఈరోజు రక్షాబంధన్. ఈరోజు తన భాను తన కుటుంబంతో సహా తన తల్లి ఇంటికి వచ్చింది. అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి కూర్చుని నెలల తర్వాత మళ్ళీ తమ సంతోషాలను, బాధలను పంచుకుంటున్నారు. సరస్వతి గారి ఇల్లు నవ్వులతో మారుమోగింది. అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు చిన్నప్పటి నుండి కష్టసుఖాల్లో కలిసి పెరుగుతారు. అన్నింటినీ పంచుకుంటారు. వారు ప్రేమ బంధంతో కట్టుబడి ఉంటారు. సోదరుడెప్పుడూ సోదరిని రక్షిస్తాడు. కానీ కొన్నిసార్లు సోదరి కూడా సోదరుడిని రక్షించగలదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.